కర్ణాటక రాష్ట్రం హోసూరు ప్రాంతంలో ఉన్న టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీలో మొబైల్ ఆపరేటర్ పోస్టులకు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన యాభై ఏడు మంది యువత ఎంపికయ్యారని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ why Meghaswaroop తెలియజేశారు. ఆయన వారికి అభినందనలు తెలిపారు. స్థానిక కలెక్టరేట్ నుంచి ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ మేఘస్వరూప్ జెండా ఊపి బస్సులను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు కల్పించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని, వికాస్ కార్యక్రమం ద్వారా అందుబాటులోకి వస్తున్న అవకాశాలను అర్హులైన యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎంపికైన అభ్యర్థులను సాయంత్రం కలెక్టరేట్ నుంచి ప్రత్యేక బస్సుల ద్వారా హోసూరుకు పంపించడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నిరుద్యోగ యువతకు నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం జిల్లా యంత్రాంగం తరపున వికాస్ కార్యక్రమం ద్వారా ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించబడినట్లు ఆయన తెలిపారు. ప్రతి శనివారం కలెక్టరేట్లో నిర్వహిస్తున్న ఉద్యోగ మేళాలను కూడా నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని వికాస్ పీడీ కె లచ్చారావు కోరారు. ఈ కార్యక్రమంలో వికాస్ జిల్లా మేనేజర్ బాబు, ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రండి రండి రండి, ఎలా వచ్చాను? ఐదుగురు చాలమ్మా, అంతమంది. ఎలా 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 వచ్చాను?
ఇలాగ వెళ్ళాలి, కాదు ఇలాగ వెళ్ళాలి. అటు వెళ్తారా? బస్సు ఇలాగ వెళ్ళాలి.
ఇది.